హాయ్ అండి. ఈరోజైతే నేను బుక్స్ కట్టలేయడానికి కూర్చున్నాను. ఇది వచ్చేసి సండే రోజు అనమాట. మనకి ప్యాకింగ్లు, ఈ కొరియర్లు ఇవన్నీ చేసేటరికి అసలు టైం కుదరట్లేదు అనమాట వీడియోస్ వెంటనే పోస్ట్ చేయడానికి, తీయడానికి, అట్లన్నిటికి కూడా. ఇది సండే రోజు నిన్న పెట్టిన వీడియోస్ కూడా శుక్రవారం రోజు నైట్ అనమాట. అదంతా కూడా మాట్లాడింది మొత్తం ఒక పెద్ద video అవుతుందని చెప్పేసి step by step three videos అయితే పెట్టాను. వీడియోస్ అయితే చూడండి, మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా కూడా క్లియర్ అవుతాయి. ఇది వచ్చేసి సండే రోజు. సాటర్డే రోజు కూడా ఏ వీడియోస్ తీయలేదనమాట. ఆ రోజు ఫంక్షన్ ఉండటం వల్ల బయటికి వెళ్ళాము. ఇంకా సన్ సాటర్డే నైటు, ఇంకా ఈరోజు కూడా మొత్తం అంతా కూడా ప్యాకింగ్స్, మనకి పార్సిల్ వేయటం. అసలు ఈ సండే కదా, మళ్ళీ కొరియర్ తీసుకుంటారా లేదా అనేది కూడా డౌట్ ఉంది. చాలా అయితే ప్యాక్ చేసి పెట్టాము మేము. ఆర్డర్స్ అయితే చాలా వచ్చినాయి అనమాట. అందరికీ పంపిస్తున్నాము. బుక్స్ అట్టలేయడము ఇవన్నీ కూడా నేను ఆపేసాను అనమాట. మా పాప యూనిఫామ్ కూడా కుట్టాలి స్కూల్లో, ఇంకా సార్ మేడమ్స్ అయితే ఊరుకోవటం లేదంట. అందుకని చెప్పేసి నేను ఇంకా ఉదయాన్నే సండే రోజు బుక్స్ అట్లయితే పెట్టేసుకున్నాను. కరెంట్ లేదు, ఇంకా యూనిఫామ్స్ కొట్టు కుట్టాలన్నమాట. మా మా అయ్యి ఇంకా బయట వాళ్ళవి కూడా ఉన్నాయి. ఈరోజు సండే కదా, ఉదయాన్నే బాక్స్ కూడా వండే పని ఉండదు, పిల్లలు ఇంటికాడ దగ్గరే ఉంటారు కాబట్టి మనకి కొంచెం పని లేట్ అయినా ఇబ్బంది లేదని చెప్పి నేను అనుకుంటే ఆ రోజు అయితే కరెంట్ లేదనమాట. ఇంకా కరెంట్ వచ్చాక చేసుకున్నాను. ఈలోపు అయితే బుక్స్ అట్లేసేసుకున్నాను. తర్వాత పని అంతా చేసుకున్నాను అనమాట. పని అంతా అయిపోయిన తర్వాత ఇంకా మీకు ఇంకొన్ని డౌట్స్కి క్లియర్ చేయడానికి video అయితే పెట్టాను. video స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఈ video కూడా నేను ఇంకొన్ని ఇంకా చాలా టైం అయితే మాట్లాడాను. వీలైనంత వరకు comments మొత్తం కూడా reply ఇద్దామని కూర్చున్నాను అనమాట. స్టెప్ బై స్టెప్ నిన్న ఎలా పెట్టానో ఈరోజు కూడా ఇంకొన్ని డౌట్స్ క్లియర్ చేయడానికి video అయితే పోస్ట్ చేశాను, చూడండి.
హాయ్ అండి, welcome back our channel. అందరూ ఎలా ఉన్నారు? మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. నేను చేసే వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్ వస్తాయి. ఈ video కనుక నచ్చినట్టయితే తప్పకుండా ఒక లైక్ చేయండి. లైక్ చేసుకో మీరు లైక్ చేయడం వల్ల నా వీడియోస్ ఇంకొంతమందికి రీచ్ అవుతాయి. video స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూడండి. ఈరోజు ఉదయం శారీస్ కలెక్షన్ అయితే పెట్టానమాట. వాళ్ళని అడిగి చాలా రిక్వెస్ట్ చేసి అయితే మీకు ఆ శారీస్ తీసుకోవడం వల్ల నాకైతే ఏమీ లాభం ఉండదు. మీరు ఆ video చూసి లాస్ట్ వరకు ఒక లైక్ చేయండి. నాకు అదే నాకు వచ్చే కమిషన్ కూడా. నేను వాళ్ళని చాలా రిక్వెస్ట్ అడిగాను అనమాట. రిక్వెస్ట్ చేసి మీకు శారీస్ అయితే పెట్టాను. ఇంకా మంచి మంచి కలెక్షన్ వచ్చినప్పుడు మనకి video తీసుకోవడానికి కూడా అవకాశం ఉంటుంది. చాలామంది నెంబర్ అడుగుతున్నారు కదా, నెంబర్ కూడా పెట్టాను. ఫస్ట్ అయితే నేను ఈరోజు video ఏంటంటే comments, మనకి చాలా comments అనేవి వచ్చినాయి. ఆ comments అన్నిటికి కూడా reply ఇస్తాను. నెక్స్ట్ వచ్చేసి మనకు వాట్సాప్లో కూడా చాలామంది చాలా డౌట్స్ అడుగుతున్నారు. మళ్ళీ ఆ డౌట్స్కి క్లియర్ చేస్తానని కాల్ చేసి, లేదంటే వాళ్ళు మనకి మెసేజ్ చేస్తున్నారనమాట, చాటింగ్. ఆ టైం అంతా కూడా నాకు చాలా సరిపోతుంది అనమాట. ఇంకా మనకి ఆల్మోస్ట్ ప్యాకింగ్ చేసేసేసాము. ఇప్పటి వరకు వచ్చిన ఆర్డర్స్ అన్నీ కూడా ప్యాకింగ్ అయితే అయిపోయినాయి. ఇంకా కొరియర్కి అయితే పంపించాలి. ఈరోజు సండే కాబట్టి ఉండిద్దో ఉండదు అన్నట్టుగా వాళ్ళకి మేము మధ్యాహ్నం దాకా కాల్ చేయలేదు, వాళ్ళు సాయంత్రం రమ్మని చెప్పారు. నేను మొత్తం ఈరోజు పార్సిల్ అయితే వేసేస్తాను. మీకు చాలామంది మేము మనీ కొట్టాము, మాకు ఇంకా పంపించలేదని అయితే అడుగుతున్నారు. నేను ప్రతి ఒక్కరికి కూడా పంపిస్తానండి, పంపించకుండా అయితే ఉండను. కొరియర్ అంటే నాకు కొత్త అని చెప్తున్నాను కదా, ప్రతి ఒక్కరికి కాల్ చేసిన వాళ్ళందరికీ కూడా చెప్తున్నాను, నాకు కొత్త ఈ ఫీల్డ్ అనేది, నాకు కొంచెం టైం కావాలి ఇవి ప్యాకింగ్ నేర్చుకోవడానికి కానీ, ఎక్కడ పోస్ట్ చేయాలి లేదంటే ఎక్కడ కొరియర్ చేయాలి అనేది. ఫస్ట్ అయితే పోస్ట్ ఆఫీస్కి వెళ్ళాం, చాలా ఇబ్బందులు పడ్డాం అనమాట. అదంతా కూడా నేను ఒక video అయితే చేసి పెడతాను, నేను ఎలా స్ట్రగుల్ అయ్యాను అంటే. ఇప్పుడైతే నేను మనకి comments వచ్చినాయి కదా, అసలు నేను ఈ video ఇంత సక్సెస్ అవడానికి కూడా ఫస్ట్ పెట్టింది నేను ఏ video కి పెట్టి నాకు ఇంత సక్సెస్ అయితే వచ్చిందో. ఇంకా నా వీడియోస్ అయితే లక్షల్లో చూస్తున్నారు, సబ్స్క్రైబర్లు అయితే కనీసం ఒక వెయ్యి మంది కూడా కాలేదు. వెయ్యి మంది అయితే నేను లైవ్ అవుట్ చేస్తామని అనుకుంటున్నాను అనమాట. ప్లీజ్ సబ్స్క్రైబ్. వెయ్యికి మన ఛానల్ అయితే చాలా దగ్గరగా ఉంది, కానీ వెయ్యి అవ్వలేదనమాట. నెక్స్ట్ వచ్చేసి comments కూడా పర్లేదు, అంటారు కదా లక్షల్లో వ్యూస్ ఉన్నాయి, వేలల్లో ఒక వేలల్లో కూడా సబ్స్క్రైబర్లు లేరు, వందల్లో అయితే లైక్స్ ఉన్నాయి, పదుల్లో అయితే మాత్రం comments ఉన్నాయి. అవన్నీ కూడా ఇంకా కొంచెం మంచిగా అవ్వాలనుకుంటున్నాను. మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే నాకు కామెంట్ చేయండి, నేను వీడియోస్ రూపంలో మీకు ఇంకా మంచి మంచి వీడియోస్ అయితే పెడతాను. మనకి పొద్దున పెట్టిన శారీస్కి కూడా, ఉదయం video పెట్టిన శారీస్కి కూడా చాలా మంచి comments అయితే వచ్చినాయి. వాటిలన్నిటికి కూడా నేను reply ఇస్తాను. అంటే ప్రతి ముందు పెట్టిన video కి వచ్చినాయి కదా ఆ comments అన్నీ మనం reply ఇచ్చామంటే నెక్స్ట్ ఇంకా తర్వాత దానికి కూడా వచ్చినట్లు కూడా నేను comments అయితే comments కి అయితే reply ఇస్తాను. మనం ఫస్ట్ పెట్టిన video ఏంటంటే, నాకు అసలు ఇప్పుడు ఈ ఆన్లైన్ బిజినెస్ చేయడానికి కూడా నేనైతే తను ఆ మేడంకి అయితే కామెంట్ అయితే చెయ్యాలి అంటే reply అయితే ఇవ్వ ఇంతవరకు ఇవ్వలేదు తనకైతే. అసలు నేను ఫస్ట్ పెట్టిన video ఏంటనేది కూడా నేను నిన్న అయితే చెక్ చేసుకున్నాను. ఏం పెట్టినా కూడా నాకు గుర్తులేదు, ఎందుకంటే రెండు ఛానళ్ళు ఉన్నాయి కదా, ఆ రెండు ఛానల్లో దాంట్లో ఒక video దీంట్లో ఒక video పెడతా ఉంటాను అనమాట. ఎక్కువ మనకి ఈ ఛానల్లో వచ్చేసి షార్ట్లో పెడుతుంటాను. నెక్స్ట్ వచ్చేసి లాంగ్ వీడియోస్ అయితే మనకు అసలు వెళ్ళలేదన్నమాట. ఎక్కువ సోది చెప్పేసుకోకుండా మనం comments లోకి వెళ్ళిపోదాం, video లెంత్ అవ్వకుండా ఉండడానికి. ఆల్రెడీ నేను ఇది ఒకసారి చేశాను, బాగా video లెంత్ అయింది, మళ్ళీ మీ అందరికీ అంతసేపు చూడడానికి కుదరదు కదా అని చెప్పేసి ఈరోజు ఈ video లో నేను comments అయితే చదివి మీకు వాటిలన్నిటికీ reply ఇస్తానమాట. ఇంకా ఎవరైనా ఆర్డర్ చేసుకోవాలనుకుంటే తప్పకుండా ఆర్డర్ చేసుకోవచ్చు. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్లో క్లిక్ చేసి పెట్టేసుకున్నారంటే నేను చేసే వీడియోస్ అన్ని మీకు నోటిఫికేషన్ వస్తాయి అనమాట. శారీస్ ఇంకా ఇంకొకళ్ళని కూడా అడిగాను అనమాట, వాళ్ళు కూడా video తీసుకోమన్నారు కానీ ఊర్లో లేరు. నేను ఒక టూ డేస్ లోపు అయితే మీకు ఆ video కూడా సెండ్ చేస్తాను. ప్రస్తుతానికైతే ఇప్పుడు మనం comments లోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ వచ్చేసి నేను ఫస్ట్ పెట్టిన షార్ట్ అయితే ఒక ఫోర్ మంత్స్ అవుతుందన్నమాట. ఆ షార్ట్కి వచ్చేసి మనకి సబ్ సారీ వ్యూస్ బాగానే వచ్చినాయి. ఫస్ట్ ఫస్ట్ వచ్చిన కామెంట్, ఆ video కి వచ్చిన కామెంట్కి నేను reply ఇవ్వాలనుకున్నాను అనమాట. reply కి ఆ video చేశాను, లాంగ్ video. నా రైటింగ్ మీకు కూడా అర్థమవుతుందండి, ఎందుకంటే నేను ఇప్పటి వరకు రాసినవి అన్నీ కొరియర్లో పంపించినవి అన్నీ కూడా నాకు కొంచెం రైటింగ్ కూడా ప్రాబ్లము. అసలు ఎప్పుడో చిన్నప్పుడు చదువుకున్నాను కానీ ఇంకా రాయటాలు చదవటాలు చాలా తక్కువ. ఇంకా ఇప్పుడు మీకోసం నేను చదువు నేర్చుకుంటున్నాను, ఇంగ్లీష్ నేర్చుకుంటున్నాను అంటే అంతా మీ దయ వల్లే అనమాట. ఎందుకంటే ఇప్పుడు నేను రైటింగ్ కూడా మనకు అలవాట్లేదు కదా, నేనేదో టైలరింగ్ చేస్తా, మనకి మెజర్మెంట్స్ రాసుకోవటమే తప్ప అది కూడా ఏదో కోడిగుర్తులో ఒక అక్షరం రాసుకొని పక్కన నెంబర్స్ వేసుకుంటాను కానీ ఇదంతా అయితే రాయను అనమాట. ఇప్పుడైతే మాత్రం నేను వీలైనంత వరకు comments అన్నిటికి కూడా reply ఇస్తాను. ఈ మేడంకి అయితే నేను ఆ video నిన్న అనమాట. అసలు నేను ఫస్ట్ నాకు ఈ ఐడియా ఎలా వచ్చింది video పెడదామని ఐడియా చూసుకున్నట్టయితే నేను ఊరికే గ ఆ గమ్లో పెడతా ఇట్లా పెట్టేసుకుంటే బాగుండిద్దని తను reply ఇవ్వడం వల్ల, తను మనకు కామెంట్ చేయడం వల్ల నేను లాంగ్ video చేద్దాం అనుకుని లాంగ్ video అయితే చేశాను అనమాట. ఇంకా ఇప్పుడైతే నేను మనకి ఈ మేడంకి అయితే చాలా చాలా thanks అనమాట. పేరు కూడా నాకు తెలీదు, చాలా thanks అండి. నే నా video ఇలా వెళ్ళడానికంటే నాకు అసలు video చేయాలని ఆలోచన రావడానికి కూడా మీరే అనమాట కారణము. నెక్స్ట్ వచ్చేసి video పెట్టాక మనకి కొన్ని కొన్ని వాటికైతే మనం ఆల్రెడీ reply ఇచ్చేసాము. ఇంకొన్ని ఇంకొన్ని ఉన్నాయి అనమాట, చాలా ఉన్నాయి. కొన్ని వాటికైతే reply ఇచ్చాను నేను, మళ్ళీ వాటి కింద కూడా reply ప్రతి ఒక్కదానికైతే ఇస్తున్నాను. ఇంకా ఫోన్లోనే చూసి చెప్తున్నాను. ఇంకొన్ని వాటికైతే నేను మీకు ఆన్సర్ చెప్తాను. నాకు గమ్ కావాలంటే నెంబర్ చెప్పండి. నేను ఆల్రెడీ నెంబరు చెప్పా, నెంబరు reply ఇచ్చాను దీనికి. నేను మీరు నెంబర్ కావాల్సిన అనుకున్న వాళ్ళందరికీ మళ్ళీ ఇబ్బంది అవుతుందని చెప్పేసి ఈ video కింద ఈ video కామెంట్లోనే నేను నెంబర్ ఇచ్చిన video అయితే పెట్టాను. ఒకసారి అయితే క్లిక్ చేస్తే మీకు నెంబర్ నాకు తెలిసిపోద్ది. కొంతమంది చాలామంది మనకి కాల్ చేస్తున్నారులేండి, కాల్ చేస్తున్నారు, ఇంకా మెసేజ్ చేస్తున్నారు. ప్రైస్ చెప్పండి. ప్రైస్ అయితే నేను వాట్సాప్లోనే చెప్తాను, యూట్యూబ్లో అయితే చెప్పను అనమాట. నెక్స్ట్ వచ్చేసి హాయ్, నాకు గమ్ నాకు కావాలి గమ్, కాస్ట్ ఎంత, ప్రైస్ పార్సిల్ వేస్తారా, ఫోన్పే నెంబర్ పెట్టండి. ఫోన్పే నెంబర్ అయితే నేను వీటి వీటిలన్నిటికి సమాధానం కావాలంటే నేను ఆ video లో నా నెంబర్ ఇచ్చాను కదా, దాంట్లో అయితే నన్ను కాంటాక్ట్ అయితే చెప్తానమాట. ప్రతి ఒక్కదానికి కూడా కాస్ట్ ఎంత కాస్ట్ ఎంత కావాలన్నా నాకు కాల్ చేయండి, కాల్ చేస్తే నేను చెప్తాను. మాకు పంపిస్తారా అండి, ఎక్కడ దొ ఎక్కడండి ఎక్కడ అండి ఫోన్ నెంబర్ పెడతారా? ఫోన్ నెంబర్ పెట్టాను, ఒకసారి అయితే మీకు reply ఇచ్చాను కదా, దాన్ని చెక్ చేసుకోండి. ప్రైస్ చెప్పండి సిస్టర్. మేడం ప్రైస్ నేను పర్సనల్గానే చెప్తాను, ఇక్కడ డైరెక్ట్గా అయితే చెప్పను.